తెలియజేస్తున్నాను.
రైట్, ఒక్కసారి రామ్మోహన్ గారితో మాట్లాడదాం ఇదే అంశానికి సంబంధించి. రామ్మోహన్ గారు నమస్కారం అండి.
విజయ్ గారు నమస్కారం.
నమస్కారం అండి. అంటే ఒక చిన్న ఉదాహరణ, గతంలో ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో లూలు మాల్ పెట్టాల్సి ఉంది, కాకపోతే అక్కడ ఆ రోజు జగన్ గారి ప్రభుత్వం ప్రభ స్థలం అలాట్మెంట్ చేయకపోవడంతో కేటీఆర్ గారు స్వయంగా మాట్లాడి దాన్ని హైదరాబాద్కు తీసుకొచ్చారు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే స్థాయిలో విమర్శలు వినిపించాయి. ఆంధ్రప్రదేశ్లో ఉండాల్సినటువంటి పెట్టుబడిని లేకపోతే రావాల్సినటువంటి ఒక సంస్థని అనవసరంగా ఆంధ్రప్రదేశ్ చేజార్చుకుంది, ఈరోజు తెలంగాణ దాన్ని క్యాచ్ చేసుకుంది అని. ఈరోజు ఇదే విమర్శ ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు వెళ్తున్నాయి తెలంగాణ నుంచి అనేది కేటీఆర్ గారు చేస్తున్నటువంటి విమర్శ.
అక్కడ సౌండ్ తగ్గించు
పెట్టుబడులు ఎంత కీలకమో ఒక రాష్ట్రానికి కావచ్చు, ఒక రాజధానికి కావచ్చు, మనందరికీ తెలిసిందే.
అక్కడ.
దానికే మన టెస్లా విషయంలో కూడా స్వయంగా ప్రధాని మోదీ అక్కడికి వెళ్ళి ఎలాన్ మస్క్తో మాట్లాడి ఈరోజు ముంబైలో ఒక షోరూమ్ కూడా ఓపెన్ చేస్తున్నారు వాళ్ళు. అంటే ఎంత కీలకమో అర్థమవుతోంది దాన్ని బట్టి మనకు. ఎలా చూస్తారండి ఇష్యూలు అసలు ఏంటి? అసలు పెట్టుబడుల విషయంలో ప్రభుత్వాలు ఎంతవరకు ఇన్వాల్వ్ అవ్వగలవు, లేకపోతే ప్రభుత్వాలు ఎంత ఇన్వాల్వ్ అయితే బెటర్ అంటారు? ఎలా చూస్తారు ఇష్యూని?
విజయ్ గారు, మీకు, అమరేంద్ర గారికి, ఫణీందర్ గారికి, అట్లాగే వెంకట్ గారికి, మన ప్రేక్షకులు నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం చేతిలో కొన్ని అధికారాలు ఉంటాయి. మన రాజ్యాంగం ప్రకారం కేంద్రానికి కొన్ని బాధ్యతలు ఉన్నాయి, రాష్ట్రానికి కొన్ని బాధ్యతలు ఉన్నాయి, కాంకరెంట్ లిస్టులో ఉమ్మడి జాబితాలో కొన్ని ఉన్నాయి. భూమి, శాంతి భద్రతలు ఈ రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినవి కదా. కనుక ఏదైనా పరిశ్రమ రావాలంటే ఖచ్చితంగా మౌలిక వసతులు కల్పించడం, అంటే భూమి, కరెంటు, నీళ్లు, ఇతరత్ర రోడ్లు, ఇట్లాంటి మౌలిక సౌకర్యాలు కల్పించినప్పుడే పరిశ్రమలు వస్తాయి ఏవైనా సరే. అసలు ఉపాధి లభించడంలో పరిశ్రమలు కీలకమైన పాత్ర వహిస్తాయి ఏవైనా సరే. మరి పరిశ్రమలు అంటే ఉత్పత్తి రంగంలో ఉన్న పరిశ్రమలే కాకపోవచ్చు. ఇవాళ టెక్నికల్ గా సాఫ్ట్వేర్ రంగం వచ్చిన తర్వాత, అట్లాగే సర్వీస్ రంగం కూడా పెరిగిన తర్వాత అమెజాన్ లాంటి లక్షల చదరపు అడుగుల ఆ మనకు గోడౌన్ ఇక్కడికి వచ్చింది. ప్రపంచంలో అమెరికా తర్వాత మన దగ్గరికి వచ్చింది. నేను ఖచ్చితంగా గత ప్రభుత్వంలో ఏం జరగలేదని తప్పు, ఈ ప్రభుత్వంలో అన్ని జరుగుతున్నాయని కూడా తప్పే. కానీ నా ఉద్దేశంలో చాలా పరిశ్రమలు పదేళ్లుగా single window system, ease of doing system, వెంటనే పర్మిషన్లు ఇవ్వడం, వీటి వల్ల చాలా పదేళ్లుగా తెలంగాణకు వచ్చిన అభివృద్ధి చాలా మంచిది అంటున్నాను. కానీ ఎప్పుడైనా అభివృద్ధిని ఎట్లా చూస్తారంటే కేవలం పరిశ్రమలు రావడం కంటే పరిశ్రమలు ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి అనేది కూడా చూస్తారు. చాలా వరకు ఇప్పుడు గతంలో వెయ్యి కోట్ల పెట్టుబడి, లక్ష కోట్ల పెట్టుబడి, లక్ష కోట్ల పెట్టుబడి ఉండి టెక్నికల్ గా అంతా వాళ్ళే చేసుకుంటారంటే ఓ వెయ్యి ఉద్యోగాలు వచ్చినాయి అనుకోండి, వెయ్యి కోట్ల పెట్టుబడితోని ఓ వంద ఉద్యోగాలు వచ్చినాయి అనుకోండి, అది గొప్పది అంటున్నాను. పెట్టుబడి ఎంత అనేది కాదు. ఇప్పుడు ఒక రకంగా ప్రపంచం మారిన సందర్భంలో ఎన్ని ఉద్యోగాలు, ఆ గవర్నమెంట్ ఎన్ని వేల పెట్టుబడులు, ఎన్ని ఉద్యోగాలు అని చూస్తున్నారు.
మమ్మీ ఏది ఒకసారి మమ్మీని పిల్ల.
కనుక గత పదేళ్లుగా చాలా అభివృద్ధి జరిగింది, సమస్య లేదు. చాలా is of doing కానీ సింగిల్ విండో సిస్టమ్ కానీ చాలా వరకు గతంలో పరిశ్రమలు వచ్చినాయి. రెండోది ఏంటంటే హైదరాబాద్ విశ్వనగరంగా ఉంది కనుక హైదరాబాద్ ఉన్న అడ్వాంటేజ్ ఎవరు తీసేయలేరు కూడా. రెండు రకాలు, భౌగోళికంగా, అట్లాగే మనకు ఆ దాన్ని ఏమంటారు ప్రభుత్వ పరంగా ఒక రకంగా చెప్తారంటే హైదరాబాద్ నగరం విశిష్టత గురించి చూసుకుంటే భాషల పరంగా కూడా చూసినా మనకు ఒక అడ్వాంటేజ్ ఉంది. మన కలకత్తా ఎందుకు వెనుకబడిపోయింది? వాళ్ళు వాళ్ళ పాత గోడలకు సున్నాలు వేసుకుంటే పన్ను రద్దు చేస్తాం, పన్ను ఇంటి పన్ను మాఫీ చేస్తాం అంటున్నారు. ఎందుకంటే డిజిటల్ గా ఉండిపోయింది వాళ్ళ భాష విషయంలో. తమిళనాడు బెంగళూరు పెరిగి వాళ్ళ చెన్నై ఎందుకు ఎవరికి పోయింది? చెన్నైలో కూడా భాష సమస్యనే. బెంగళూరుకు హైదరాబాద్ కు మంచి అడ్వాంటేజ్ ఏంటంటే అన్ని భాషలను ఆదరిస్తున్నారు. ఇప్పుడు ఒక మంచి మనకు అడ్వాంటేజ్ ఏంటంటే, నేను బెంగళూరులో మొన్న మూడేళ్ళు నాలుగేళ్ళు బెంగళూరులో ఉండొచ్చాను. బెంగళూరు పరిస్థితి మళ్ళీ భాషాభిమానం పెరిగి కన్నడ బోర్డులే ఉండాలని చెప్పి హిందీ మాట్లాడొద్దని కూడా జరుగుతున్నాయి అక్కడ. ముఖ్యంగా మహారాష్ట్ర, కర్ణాటక దగ్గర కూడా జరుగుతున్నాయి. మనకి ఎట్లా అంటే ఎప్పుడు కూడా మనకి అటువంటి లేదు. విశ్వనగరంగా హైదరాబాద్ ఉంది కనుక గత ప్రభుత్వం చేసిందని కొనసాగించే క్రమం కావాలి. ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా తీసుకురావాలి. బాధ ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా, వెంకట గారికైనా, నాకైనా, మీకైనా, అమరేంద్ర గారికైనా, ఫణీంద్ర గారికైనా బాధ అనిపిస్తుంది కదా. హైదరాబాద్ నగరం విస్తరించాలి, హైదరాబాద్ నగరం బాగా ఉండాలని కోరుకుంటాం. నిజాం ఎప్పుడో నాలుగు వందల సంవత్సరాల క్రితం పెట్టినప్పుడు ఏది సరస్సులో కప్పల్లాగా చేపల్లాగా చేపల్లాగా పెరగాలి ఈ నగరం అని ఆశించున్నారు. నిజంగా పెరిగింది కూడా. విశ్వనగరంగా నాలుగు వందల ఏళ్ళ చరిత్ర దాటి ఉన్న దానిలో అందరూ అందరి పాత్ర ఉంది, నిజాం పాత్ర లేదంటారా? ఒకనాడు మనకు ప్రత్యేక విమానాశ్రయం ఉంది, ఒక దేశంగా వెలుగొందిన మన ప్రత్యేక విమా రేడియో ఉంది, విమానాశ్రయం ఉంది, కరెన్సీ ఉన్నది, అసలు సైన్యం ఉంది మనకు, అన్ని రకాల ఒక దేశానికి ఉండాల్సిన వనరులన్నీ ఉన్నాయి. అప్పుడే పరిశ్రమలు తీసుకొచ్చాడు నిజాం. నిజాం మర్చిపోతామని కనుక నిరంతర ప్రక్రియ, అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ.
ఎగ్జాక్ట్.
మనకు పరిశ్రమలు కూడా నిరంతర ప్రక్రియ. ఒకనాడు మనకు మన కాగజ్నగర్ పరిశ్రమ కానీ, ఒకనాడు మనకు వరంగల్లో ఉన్న మన బట్టల పరిశ్రమ కానీ, ఇవన్నీ మనకు అడ్వాంటేజ్. కానీ ఇవాళ నా బాధ ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కొంత ఏదైతే సమయ సమతుల్యత సమన్వయం లోపించిందని నేను అంటున్నా. దానివల్ల ఏమవుతుందంటే వచ్చే వాడిని ఆహ్వానించడమే కాకుండా వాళ్ళకి అవసరమైన మౌలిక వస్తువులు కల్పించాల్సిన అవసరం ఉందండి. మరి ఎక్కడ లోపం జరుగుతుంది? మూడు పోయినాయి, ఇప్పుడు ప్రమాదం గంటికలు మోగుతున్నాయి. మూడు పోయినా కనుక వచ్చేదాన్ని ఎట్లా కాపాడుకుందామని కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేయాలి. గౌతుకి వెళ్తే దావుతికి వెళ్ళి మనకు పరిశ్రమలు తెచ్చినంటే చేత్తోని పట్టుకొచ్చేది కావాలి. చాలా వరకు పరిశ్రమలు తీసుకొస్తారంటే దానికి అవసరమైన మౌలిక వసతులు కల్పించాలి, వాళ్ళకి గ్యారెంటీ ఇవ్వాలి. అన్నిటికంటే ముఖ్యమైనది అంటే రెండు రెండోది కూడా ఒక ముఖ్యమైన కారణం, అవినీతి ఉంటే పరిశ్రమలు రావు మనకు. పర్మిషన్లు ఇవ్వడం వల్ల కానీ వాటిలో అవినీతి ఉందనుకోండి పరిశ్రమలు రావు మనకు. అందుకనే ఇక్కడ అవినీతి కూడా పాల్పంచుకుందా, ఏమైనా రావడానికి ఏమైనా లంచాలు అడిగిందా ఎవరైనా, లేకుంటే స్థానిక ప్రభుత్వాలలో స్థానికంగా ఉన్న నాయకులు ఎవరైనా బెదిరించారా, ఇవన్నీ కూడా ప్రాధాన్యత వహిస్తాయి. లోపాయికారికి ఏం జరిగిందో మనం చెప్పలేము, ఒక్కసారి బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇవ్వలేం. కానీ ఇప్పుడు ఏం జరిగిందో తెలుసుకొని ఈ పరిశ్రమ పోకుండా పోయినాయి పోయినాయి, ఇక ముందు పోకుండా చేయాల్సిన బాధ్యత మాత్రం ఈ ప్రభుత్వాన్ని మీద ఉన్నది. కేటీఆర్ గారు ఏదైతే మూడు పరిశ్రమల విషయంలో అన్నారో అవి వాస్తవం అంటున్నాను. అవి పోయినందుకు బాధ్యత వహించాల్సిందే. ఇప్పుడు ఈ పోయినాయి కదా, తేవడానికి మరి నేను ఎంత గొప్ప అని చెప్పుకుంటామో పోతే కూడా అంతే దాన్ని బాధ్యత వహించాలి కదా అని అంటున్నాను. అప్పుడు కూడా అన్నా, ఇప్పుడు అంటున్నా, అప్పుడైనా సరే ఇప్పుడైనా ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కావు. పరిశ్రమలు ఉండాలి, కొత్త ఉద్యోగాలు రావాలి, మంచి మంచి జరగాలి. హైదరాబాద్ నగరమే కాదు, వరంగల్, కరీంనగర్, మహబూబ్నగర్ లాంటి ప్రాంతాలు కూడా డెవలప్ కావాలి. మనకున్న వరాలు హైదరాబాదే పెద్దది, తర్వాత వరంగల్ ఉంది కదా. ఇప్పుడు విమానాశ్రయం వస్తుంది అనుకోండి, బీజేపీ చేసినా కాంగ్రెస్ చేసినా గతంలో బీఆర్ఎస్ చేసినా మనం సంతోషపడాల్సిందే కదా. ఈ క్రెడిట్ ఎవరి ఖాతాలో వేసుకుంటే కాదు, అవసరం లేదు నాకు. పటేలా పటేలా బోరావని కదా అంటే అమలు కాకుండా చూడని అన్నాడట. మనకు కావాల్సింది ఫలితం. ప్రజలు ఏం ఆలోచిస్తారంటే ఎవరు తెచ్చారని చూడరు, ఏం జరిగింది చూస్తారు, ఏ అభివృద్ధి జరిగింది చూస్తారు. కనుక ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కొంచెం ఆ ఏమంటారు దాన్ని ఆ జాగ్రత్తగా ఉండాలి.
Okay
ఇటువంటి బయట పోకుండా జరిగినాయి జరిగినాయి ఇక ముందు పోకుండా చూడాలి. తెచ్చే వాటిని కూడా ఇప్పుడు దా గతంలో అందరూ పోయేస్తున్నారు విదేశాలకు, వచ్చిన పట్టుబడులు ఎంత ఒక శ్వేతపత్రం శ్వేతపత్రం విడుదల చేయమని నేను కోరుతున్నాను. గత గత బీజేపీ ప్రభుత్వం మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమైంది, ఇప్పుడు ఏమైంది, ఒక శ్వేతపత్రం విడుదల చేయండి, ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి కదా. అనవసరంగా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు తెచ్చుకుంటుంటే మనం ఆ ఔరౌ షాదీ అబ్దుల్లా దివానా మన ప్రజలను ఎదురు చూసుకునేందుకు కూర్చునేందుకు కొన్ని వాస్తవాలు వీళ్ళు చెప్పగలుగుతున్నారు. కానీ ప్రభుత్వమే అంకెలతో చెప్తే అంకెల గారు కాకుండా ఉంటది. ఈ పరిశ్రమలను తెచ్చినాం, ఈ పరిశ్రమలు వచ్చినాయి, ఈ పరిశ్రమలు పోతున్నాయి, ఒక మంచి శ్వేతపత్రం విడుదల చేస్తే ప్రజలకు కూడా మంచి అవగాహన వస్తుంది కదా. అంటే Congress ప్రభుత్వం ఎప్పుడైనా ప్రభుత్వం ఏది ఉందో దాని మీద రాళ్ళు ఊరుతాము.
right
మామూలు చెట్టుకు కాసే చెట్టుకి రాళ్ళు పడతాయి. ప్రభుత్వం అన్నప్పుడు ఖచ్చితంగా అంటాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు విమర్శిస్తుంటారు, దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని కదా అంటున్నారు. ఈ ప్రభుత్వం ఈ పోయినాయి ఈ పోలేదు, తెచ్చినవి తేలేదని బ్లాక్ అండ్ వైట్ లో ఒక శ్వేతపత్రం విడుదల చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
okay ఎస్ వెంకట్ గారు, అంటే రామ్మోహన్ గారు మాట్లాడిన దాంతో నేను కూడా ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే